ముదిరాజు కులస్తుల ఆరాధ్య దైవం పెద్దమ్మ తల్లి బోనాల సందర్భంగా గోదావరిఖని గంగానగర్లో గల పెద్దమ్మ తల్లి ఆలయానికి కందుల సంధ్యారాణి, సింగర్ కనకవ్వ ముదిరాజ్ కుల మహిళలతో కలిసి ఆటపాటలతో సందడి చేస్తూ బోనమెత్తుకొని దేవాలయానికి చేరుకున్నారు. ఈ మేరకు ఆలయ చైర్మన్ సబ్బు మల్లయ్య వారిని ఆహ్వానించి ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారికి ఒడిబియ్యం సమర్పించారు. ఈ సందర్భంగా కందుల సంధ్యారాణి మాట్లాడుతూ రామగుండం ప్రజలు సుభిక్షంగా ఉండాలని, గత ఏడు వరదలు వచ్చినా గోదావరి ఒడ్డున నెలకొన్న అమ్మవార్ల దయ వల్లనే ఏ కీడు జరగలేదన్నారు. ఇలానే అమ్మవారి ఆశీర్వాదం మన రామగుండం ప్రజల మీద, పిల్లా పాపల మీద చల్లగా ఉండాలని, వర్షాలు మెండుగా కురిసి రైతుల కుటుంబాల్లో సంతోషం నెలకొల్పాలి అని భక్తితో ఆకాంక్షించారు.
మా పిల్ల పాపలను సల్లగా చూడే అమ్మా మాయమ్మ.
అమ్మలగన్న అమ్మ గోల్కొండ ఎల్లమ్మ, మా పిల్ల పాపల చల్లగా చూడే గోల్కొండ ఎల్లమ్మ.
అమ్మలకే పెద్దమ్మ జుబ్లీ హిల్స్ పెద్దమ్మ, మా పిల్ల పాపలను చల్లగా చూడే అమ్మా మాయమ్మ.
అమ్మలగన్న అమ్మ జూబ్లీహిల్స్ పెద్దమ్మ, మా పిల్ల పాపల చల్లగా చూడే అమ్మ పెద్దమ్మ.
అమ్మలగన్న అమ్మ గోదావరి పెద్దమ్మ, మా పిల్ల పాపలను చల్లగా చూడే అమ్మా మాయమ్మ.
అమ్మలగన్న అమ్మ అమ్మ పెద్దమ్మ, మా పిల్ల పాపల చల్లగా చూడే అమ్మ పెద్దమ్మ.
బాయిలోన వెలిసావే బల్కంపేట ఎల్లమ్మ, మా బాధలు తీర్చి బతుకులు మార్చగా రావే మాయమ్మ. గొబ్బి ఎల్ల గొబ్బి ఎల్ల గోగుల కావలో, పిలగ గోగుల కావలో.
గొబ్బియ్యల్ల గొబ్బియ్యల్ల గోగుల కావలో, పిల్లడ గోగుల కావలో పిల్లడ.
డబ్బున నువ్వు ఇంటికి రారా సెనుకు పోవాలో, చెప్పినయన్నీ దేవాలో.
డబ్బున నువ్వు ఇంటికి రార చేనుకు పోవాలో, చెప్పిన అన్ని దేవాలో.
తెల్ల తెల్లవార పిల్ల జల్లలిల్లే నిండి సందడి చెయ్యాలో, పెద్ద పండుగ చెయ్యాలో.
పిల్ల జల్ల ఇల్లు సేరి సందడి చేయాలో, పెద్ద పండుగ ఇయ్యాలో.
గోదావరిఖని పట్టణంలో ఈ ఆషాఢ మాసం అంతా కూడా పెద్ద ఎత్తున అందరూ కూడా బోనాల కార్యక్రమాలలో కార్మిక కుటుంబాలు, ఇటు అన్ని వర్గాల ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొనడం ఇక్కడ ఆచారం, ఆనవాయితీ. ఈసారి కూడా అదేవిధంగా అందరూ కూడా పాల్గొంటూ ఉన్నారు. ముఖ్యంగా ఈ ఏడాది బాగా వర్షాలు కురిసి రైతులకి మంచి జరగాలి, రైతులకి పాడి పంటలతోటి ఈ ప్రాంతం అంతా కూడా విలసిల్లాలని మనస్ఫూర్తిగా మరి అమ్మవారిని వేడుకుంటా ఉన్నాను. ఇక్కడ ముఖ్యంగా పెద్దమ్మ తల్లి ఆలయంలో భక్తులందరికీ కూడా సౌకర్యాలని కల్పిస్తూ వచ్చే భక్తులని రిసీవ్ చేసుకొని దగ్గరుండి మరి పూజా కార్యక్రమాలను ఇక్కడ నిర్వహించడానికి ముదిరాజు పెద్దలు సబ్బు మల్లన్న గారు, వారి టీం అంతా కూడా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని మరి ముందుండి చూసుకోవడం జరుగుతూ ఉన్నది. ఆలయ కమిటీకి, ముదిరాజు కమిటీకి, వచ్చేటువంటి భక్తులందరికీ కూడా హృదయపూర్వకంగా మరొకసారి శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ అమ్మవారి ఆశీర్వాదం నిండుగా మీ అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
అనంతరం ఆలయ కమిటీ కందుల సంధ్యారాణి దంపతులను సాల్వతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో జంగపల్లి సరోజన, అనివేని సంధ్యారాణి, మల్లయ్య, పిట్టల ఇస్తారి, కొలకాని సాంబయ్య, రావుల స్వరాజ్, పిట్టల శంకరయ్య, దండు రవి, ఆశవేని రాజయ్య, పాసవేని రాజన్న, రాజశేఖర్, బోళ్ల లక్ష్మీనారాయణ, జంగపల్లి కృష్ణ తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First MRI in coal belt area, Krishna MRI scan centre. 24 గంటలు emergency service. Krishna MRI scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద MRI brain, whole spine, whole abdomen, MRCP, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Krishna MRI scan centre, Lakshminagar, Godavarikhani. Contact 88862467777, 9908552928. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని doctor Subhash Boin, MD DM, neuro physician, gold medalist, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. Cell number 8499933303, 9989497898.